సింగరేణి గుర్తింపు సంఘంగా AITUC విజయం సాధించిన నేపథ్యంలో యూనియన్ మాజీ అధ్యక్షులు వై గట్టయ్యను ఆ యూనియన్ శ్రేణులు ఆత్మీయంగా సన్మానించారు. ఆజీవన్ బ్రాంచ్ కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన కార్యక్రమం సందర్భంగా యూనియన్ నాయకులు గట్టయ్యను పూలమాలలు, శాలువాలతో సన్మానించారు. అనంతరం యూనియన్ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు యూనియన్ కు, కార్మిక వర్గంకు గట్టయ్య అందించిన సేవలను కొనియాడారు. సన్మాన గ్రహీత గట్టయ్య మాట్లాడుతూ ఎర్ర జెండా ఏఐటీసీతోనే కార్మిక హక్కులు సాధ్యమని అన్నారు. సంస్థ పరిరక్షణతో పాటు కార్మిక సంక్షేమం, యూనియన్ బలోపేతం కోసం కృషి చేయాలని కార్మికులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
జనరల్ సెక్రటరీగా, అధ్యక్షునిగా మొన్న మహాసభల వరకు అధ్యక్షునిగా ఉన్న ఉండి ఇక్కడ భాస్కర్రావు భవన్లో ఇక్కడ ఉండి మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించిండు. ఒక విషయం చెప్పాలి కామ్రేడ్స్, పెద్దలు గట్టయ్య గారు చెప్పేది, శ్రమ వృధా కాదు, కష్టపడే వారికే అన్నీ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, పదవులు వస్తాయి, జనంలో మర్యాద పెరుగుతుంది, కార్మికులలో పట్టు ఉంటుంది. శ్రమ లేకుండా పట్టు ఉండాలి, అది ఉండాలంటే రాదు అని మాకు చాలా చాలా సందర్భములలో చెప్పేది. నాకు కొంచెం దూకుడు ఉండేది అప్పుడు. నేను మామూలు కార్యకర్తగా జాయిన్ అయి అంచెలంచెలుగా డిప్యూటీ జనరల్ సెక్రటరీ రా రావడానికి గల కారణాలు పెద్దల ఆశీస్సులు, పెద్దల వాళ్ళ అనుభవము, వారు చెప్పిన మాటలు విని వారితో నేను ప్రయాణించిన ముప్పై ఐదు సంవత్సరాలు. ఎందుకంటే ఆటుపోట్లు ఉంటాయి కాబట్టి మనకు బాధ వచ్చినప్పుడే మన నాయకులు అండగా ఉండి, నేను రెండు సార్లు నాకు ట్రాన్స్ఫర్ చేయించారు, రెండు సార్లు, ఒకసారి కాంగ్రెస్, ఒకసారి హెచ్ఎంఎస్. అయినా ధైర్యం చేయకుండా మన నాయకులు పట్టుదల కొద్దీ నేను కనీసానికి ఇది రాయించి నన్ను ఏదో తప్పు అయిపోయిందా లేకపోతే ఏదో అయిపోయింది, నన్ను మళ్ళీ ఈ డిజైన్కే ఉంచాడని చెప్పి రాయించకుండా చెప్పకుండా వారు నన్ను మళ్ళీ అదే బాయికి ఇక్కడనే వేయించిన చరిత్ర మన నాయకులకు దమ్ము. అది ఎర్రజెండా నాయకులకు పట్టుదల అంటే ఒక కార్యకర్త మీద అట్లుండాలి.
సంవత్సరాల కిందట వనిక్ లైన్ బొదుగా బావి పడుతుందంటే మా ఆనాడు మన యూనిట్కి అధ్యక్షుడిగా ఉన్నటువంటి విఠలరావు గారు ఆయనను రామగుండం పంపిండు. ఆనాడు రామగుండం రైల్వే స్టేషన్లో దిగి భాస్కరరావు గారు వచ్చింది ఒక చిన్న టైప్ మిషన్ పట్టుకుని. ఆ రోజు వచ్చిన తర్వాత ఎక్కడో గుడిసెలే, ఆనాడు రేకుల షెడ్డు కూడా లేవు కదా, గుడిసెలో రామనగర్లో గట్టయ్య గారు కూడా రామనగర్లో ఉండేవారు, గుడిసెలే. లక్ష్మీనగర్లో చిన్న ఆఫీస్. ఆ రోజు కాంగ్రెస్ తోటి ఎంత కొట్లాట, గుండాయిజం.
ప్రతి కార్యకర్త మీద దాడి, అనేక మంది మీద ఆ రోజు ఒక రకమైన దాడులు మొదలైన తర్వాత అన్నిటినీ తట్టుకున్నాం. కాంగ్రెస్ పోయింది, ఐఎఫ్టీ పోయింది, ఏఐఎఫ్టీ పోయింది, సికాస పోయింది, ఎన్ని సంఘాలు పోయినా నిలిచి ఉన్నది ఒకటే AITUC. ఆ రోజు కార్యకర్తలు నాయకులు బయట తిరగాలంటే భయమైంది. అటువంటి పరిస్థితుల్లో కూడా మనం తట్టుకున్నాం. లక్ష్మీనగర్లో మన ఆఫీస్ ఉండేది చిన్నగా. ఆ తర్వాత డెబ్బై ఆరు డెబ్బై ఏడులో ఈ బ్యారక్ వచ్చినాం ఈ బ్యారక్ వచ్చినాం ఆ బ్యారక్ వచ్చిన తర్వాత భాస్కరరావు గారి హత్య జరిగిన తర్వాత ఈ బస్టాండ్గా ఉన్నటువంటి ఈ ప్రాంతం మన ఆఫీస్కు అఫీషియల్గా కేటాయింపజేసింది కామ్రేడ్ కొమరయ్య గారు. సర్వే చేపించి కంపెనీ తోటి అలాట్ చేపించి భాస్కరరావు భవన్ స్థలాన్ని మనకు అప్పచెప్పారు. ఈ పరిస్థితిలో ఆనాడు గట్టయ్య గారు, పిట్టల రాములు గారు ఆ రోజు మన పార్టీ నాయకుడు ఉండే, చంద్రభూషణ్ అని ఒక మంచి కార్యకర్త ఉండే, వీళ్ళింద వీళ్ళిద్దరి ప్రోత్సాహంతో ఆనాడు గట్టయ్య గారు వచ్చి, వారిది కూడా ఇక్కడ తక్కువ కాదు, యాభై ఐదు అరవై సంవత్సరాల జీవిత చరిత్ర మన యూనియన్లో. అరవై డెబ్బై రూపాయల అలవెన్స్తో మొదలైంది ఆయన జీవితం. చదువుకొని మంచి ఉద్యోగం చేస్తుండే, లేదా సింగరేణిలో క్లర్క్ అవుతుండే, లేదా ఇంకేమైనా చదివితే ఇంకేమైనా అధికారం అవుతుండే. హెచ్ఎస్సి చదివిన తర్వాత చిన్నగా చితకగా మన యూనియన్కు ఫుల్ టైమర్గా, లేని ఒక మాట చెప్పేవాడు, పూర్తికాలం కార్యకర్త అంటే విప్లవకారుడని. కాబట్టి పూర్తికాలం కార్యకర్తగా గట్టయ్య గారు తన జీవితాన్ని అంకితం చేశాడు. ఎన్నో అవకాశాలు వచ్చినాయి. అప్పుడప్పుడు సారు కూడా కొంత విసిగి వేసారి, మరి బయటికి పోదామా, జాబ్ చేద్దామా, అట్లా ఇట్లా అంటే మహేంద్ర గారు, కుమరయ్య గారు అట్లా కాదు, నువ్వు లీడరు, నువ్వు నాయకునివి, నువ్వు వేరే రకంగా ఆలోచించకూడదు అంటే సారు కూడా ఒకసారి కమిట్ అయిన తర్వాత మన మాట మనమే వినమన్నట్టుగా ఆ విధంగా ఆ పద్ధతిలో సారు పనిచేసిండు.
గౌరవాన్ని ఇచ్చింది. అందులో ప్రత్యేకించి నా పూర్తి సహకారం ఇచ్చినటువంటి నాయకులు ఉన్నారు. నిన్న మన యూనియన్ దీనికోసం పనిచేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళకి అందాల్సినటువంటి సత్కారం, సన్మానం ఇది. మన ఎల్లయ్య గారు బ్రాంచ్ సెక్రటరీగా ఉన్న అంతకు ముందు నుంచి మొట్టమొదటి నుంచి కూడా ఉన్నప్పటికీ, దాంతోపాటు మన పార్టీ సెక్రటరీగా ఉన్నటువంటి స్వామి గారు, మిగతా అందరూ కూడా ఎంతో నాకు సాదరంగా ఇది చేయడం అనేటువంటి జరిగింది. ఒక్క విషయాన్ని మాత్రమే నేను కార్మిక సోదరులకు చెప్పింది ఏంటంటే, మన యూనియన్ ఇవాళ గెలవటానికి కారణం మన యూనియన్ నాయకత్వం నీతి నిజాయితీతోని పనిచేయడం అనేటువంటిది. కాబట్టి నేను మన కార్మిక సోదరులకి, కార్యకర్తలకి ఒకటే చెప్పదలుచుకున్నాను. అదేమిటంటే, మన యూనియన్ నీతి నిజాయితీతోని పనిచేసింది కాబట్టి ఇవాళ మనం మన విజయం మనం సాధించుకోవాలని అనుకున్నటువంటి దీన్ని సాధించుకున్నాం. అట్లాగే మన యూనియన్ని ఇదే పద్ధతుల్లో ముందుకు తీసుకుని పోవాలని మన నాయకత్వానికి, ముఖ్యంగా మన ముఖ్య నాయకులందరికీ కూడా నేను మనవి చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది.
ఇంకా ఈ కార్యక్రమంలో బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్లి పోషం, సిపిఐ నాయకులు గౌతమ్ గోవర్ధన్తో పాటు ఆఫీస్ బేరర్స్, ఫిట్ కార్యదర్శులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.